అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం సంపతిపురం గ్రామ రెవెన్యూ పరిధిలో గల అచ్చంపేట గ్రామ సమీపంలో 2-2 సర్వే నెంబర్లో కొత్తూరు పంచాయతీలో ఉన్న ప్రజలకు జగనన్న కాలనీ పేరు మీద నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి గత వైసీపీ ప్రభుత్వంలో పట్టాలు అందజేశారు. అయితే అప్పటి అధికారులు ఒత్తిడి మేరకు ఇల్లు కట్టుకునే స్తోమత లేకపోయినా అప్పులు చేసి ఇంటి నిర్మాణం చేపట్టారు. ప్రభుత్వం చేసిన అరకొర ఆర్థిక సాయంతో పాటు అప్పులు చేసిన నగదుతో ఇంటి నిర్మాణం పూర్తి చేసుకున్నారు. ఇప్పటికే సుమారుగా 200 ఇల్లులు నిర్మాణం జరిగి ఉన్నాయి. కానీ అక్కడ మౌలిక వసతులు కల్పించడంలో సంబంధిత అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, మాకు న్యాయం చేయాలని బాధితులు వాపోతున్నారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ కొత్తూరు పంచాయతీ ప్రజలకు సంపత్పురం రెవెన్యూ పరిధిలో ఇల్లులు ఇవ్వడంతో రెండు పంచాయతీలు మమ్మల్ని పట్టించుకోవడం లేదని, కాలనీలో వీధి లైట్లు, ప్రతి స్తంభానికి ల్యాంపులు బిగించినప్పటికీ సంబంధిత మీటర్లు బిగించి లైట్లు వెలిగించే విషయంలో కొత్తూరు పంచాయతీ, సంపత్పురం పంచాయతీ పట్టించుకోవడం లేదని తెలిపారు. మిగతా ప్రాంతాల్లో వీధి లైట్లతో పాటు అన్ని సౌకర్యాలు కల్పించారని, మా కాలనీలో మాత్రం ఎటువంటి సౌకర్యాలు కల్పించలేదని వాపోతున్నారు. సొంత ఇల్లు ఉన్నప్పటికీ ఇంటింటికి కుళాయి, తాగునీరు, వీధి లైట్లు, రోడ్లు లేకపోవడం వలన సొంతింటికి రాలేక, ఇంటి కోసం చేసిన అప్పులు వడ్డీలు కట్టలేక, ఇంటి హద్దులు కట్టలేక సతమతం అవుతున్నామని అన్నారు. ప్రస్తుతం ఆ కాలనీలో సుమారుగా 70 కుటుంబాలు నివాసం ఉంటున్నామని, మేమంతా కూలి పని చేసుకుని జీవనం సాగిస్తున్నామని, మా కాలనీని ఏదో ఒక పంచాయతీలో విలీనం చేసి తమకు ఆధార్ కార్డులో మార్చుకునే విధంగా శాశ్వత అడ్రస్ కల్పించి ఇంటి పన్ను చెల్లించే విధంగా ఏర్పాటు చేసి సమస్యలను పరిష్కరిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నారు.
రోడ్లు వేయాలి, డ్రైనేజీలు కావాలి.
నా పేరు బొడ్డేటి శివాజీ. మేము ఇక్కడ జగనన్న కాలనీలో అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తూరు ప్రజలకు 355 మందికి పేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసి పట్టాలు అందజేశారు. అందులో ప్రస్తుతం 200 ఇళ్ళు వరకు తయారయ్యే ఉన్నాయి. 70 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. అయితే కొత్తూరు ప్రజలకు సంపత్పురం రెవెన్యూ పరిధిలోని ఇంటి పట్టాలు ఇవ్వడం వల్ల ఆ పంచాయతీ వాళ్ళు కానీ ఈ పంచాయతీ వాళ్ళు కానీ ఇక్కడ ప్రజలను పట్టించుకోలేదు. ప్రభుత్వం ఎన్నో ప్రచారం చేస్తుంది, గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందాలని, అనేక మౌలిక వసతులు కల్పించాలని మంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ సీఎం చంద్రబాబు నాయుడు కానీ ఈరోజు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఎటువంటి అభివృద్ధి పనుల మీద కూడా అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. రెండు పంచాయతీల మధ్య ఈ కాలనీ నెలిగిపోతుంది.
స్ట్రీట్ లైన్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కనీసం నెల నెల తీసుకున్న రేషన్ వ్యాన్ కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. అధికారులకి ఎన్నిసార్లు వినతి పత్రం అందజేసినా సరే అస్సలు స్పందించలేదు. పోయిన నెల వస్తుందని రేషన్ వ్యాను అడిగితే అది అంటున్నారు, ఇది అంటున్నారు. ఇంచుమించు ఇందులోనే ఒక 30 మంది, 40 మంది 2 నెలలు పెట్టి రేషన్ తీసుకోలేని వాళ్ళు ఉన్నారు. రేషన్ తీసుకోవాలంటే కొత్తూరు వెళ్ళిపోయి 5 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయి రేషన్ తెచ్చుకోవాల్సి వస్తుంది. కానీ ప్రభుత్వం ఏంటి, ఇంటింటికి రేషన్ సరఫరా అనేసి అని ప్రభుత్వం ప్రకటిస్తుంది. అసలు ఆ దాఖలాలు ఏమీ ఇక్కడ లేవు. ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. స్ట్రీట్ లైన్లు ల్యాంపులు బిగించారు, కానీ వాటి కలెక్షన్ ఇవ్వకపోవడం వల్ల చీకటి పడితే పాములు ఇటు పాములు సంచరిస్తున్నాయి. ప్రజలు భయాందోళనకు గురయ్యి బిక్కు బిక్కుమంటూ ఇక్కడ గడుపుతున్నారు. అందువల్ల ప్రభుత్వం మీ ద్వారాగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి ఇక్కడ సమస్యల మీద అధికారులు, ప్రభుత్వం స్పందించి పరిష్కరిస్తారని మేము వినయపూర్వకంగా కోరుకుంటున్నాం.
జగనన్న టైంలో మా కొత్తూరు వాళ్ళకి, సత్యనారాయణపురం వాళ్ళకి కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లులు ఇచ్చారు, 350. అందులో దాదాపుగా 200 ఇల్లులు పూర్తి అయిపోయాయి. మరి కొన్ని ఇల్లులు పునాది స్టేజ్లో ఉన్నాయి. కానీ సంపత్పురం వాళ్ళు పిఆర్ఓని కానీ మరి ప్రెసిడెంట్ని కానీ అడిగితే, మీది కొత్తూరు హ్యాబిటేషన్లో ఉంది, కొత్తూరు వాళ్ళు కదా, మేమెందుకు ఇచ్చేది అనేటువంటి విధానంలో వారు మాట్లాడుతున్నారు. ఇంతకీ మేము కొత్తూరుకు సంబంధించిన వాళ్ళమా లేదా సంపత్పురానికి సంబంధించిన వాళ్ళమా, ఏది కూడా క్లారిటీ ఎవరు కూడా మాకు ఏ విధమైన సంప్రదింపులు లేకుండా మమ్మల్ని ఏదో తీసుకొచ్చి అడవిలో వేసేసినట్టుగా వేసేసి మమ్మల్ని ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. జగనన్న ప్రభుత్వం అయితే అడవిలో వేసింది. కనీసం ఈ ప్రభుత్వం అయినా సరే కనీసం మాకు మేలు చేస్తుందని ఈ ప్రభుత్వాన్ని మేము మనసారా ఎన్నుకుంటే ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని ఏదో అడవిలో వదిలేసినట్టుగా ఆ వదిలేస్తుంది తప్ప, పేపర్లో చూస్తే మళ్ళా మరొక మీడియాలో చూస్తే గ్రామీణ అభివృద్ధి కొరకు ఎన్నెన్నో ప్రగల్భాలు పెడుతున్నాం, ఉపాధి కల్పిస్తున్నాము, అందరికి సౌకర్యం కలుగుతున్నాం. కనీసం ఇప్పటికీ ఎప్పుడో జగనన్న వేసినటువంటి రెండు కొళాయిలు తప్ప ఇంకా కొళాయిలు అనేటువంటి మాకు లేనే లేదు. ఇంటింటికి కొళాయి అనేటువంటి ప్రతి కూడా ఒక పెట్టారు. మాకు ఆ కొళాయి కూడా సిస్టమ్ అనేది అనుబడింది మాకు లేకుండానే పోయింది. అది కాకుండా రాత్రులు తిరగడానికి కూడా మహాభయంగా ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద పాములు. పోనీ అలాగనేసి వీధి లైట్లు కొద్ది వెలిగించమని కొత్తూరు వాళ్ళకి లేదా మన సంపత్ వాళ్ళకి చెప్పినట్టయితే వారు కూడా పట్టించుకొని చీకట్లో మసలాడుతూ మేము మా బతుకులు బిక్కు బిక్కుమని గడుపుతూ ఉంటున్నాం. మిగతా వాళ్ళు ఇల్లంటే కట్టారు కానీ అక్కడికి వస్తే ఏ సదుపాయం ఉందని అక్కడికి వచ్చి పెట్టమని మమ్మల్ని చంపుకోవడానికి అని మనం మాట్లాడుతున్నారు. దయతో అధికారులు ఒక్కసారి మా మనవి ఆలకించి, మా వేదనను ఒక్కసారి గుర్తించి మాకు సరైనటువంటి సదుపాయం కల్పించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వసుంధర, మేము ఇక్కడ ఇల్లు కట్టుకుని నివాసం ఉంటున్నామండి. మెయిన్ ఇప్పుడు వరకు మా పెద్దలు చెప్పినట్టు మా సదుపాయాలు అదే సదుపాయాలు ప్రభుత్వానికి మా తరపున మీరు చెప్పి ప్రభుత్వానికి మా ద్వారా మేము వెళ్ళి విన్నవించుకున్నాం. ప్రభుత్వానికి అక్కడ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టామండి. కొణతాల రామకృష్ణ గారిని కలిసాము. ఇంకా మాకు పనులు అవ్వలేదు అని మీరే మాకు సరే, మీరు మాకు మా తరపున ప్రభుత్వానికి ఒక వారధిగా ఉండి మాకు అన్ని సదుపాయాలు కల్పించడానికి అవకాశం చూస్తారని మీ మీద మేము ఆశ పెట్టుకుంటున్నాం. తొందరలో మాకు అన్ని సదుపాయాలు కలిగేలాగా మీరు కొంచెం చొరవ తీసుకుని మా తరపున మాట్లాడతారని. అదేలేండి, అవన్నీ పెద్దలు మాట్లాడారు కదా. సమస్యలు అంటే అదే నీరు, కరెంటు, మెయిన్ కరెంటు, రోడ్లునండి ముందు. అవి చేసి తర్వాత మమ్మల్ని ఒక ఏదో పంచాయతీలో తొందరగా కలిపేలా విలీనం చేసేలాగా తొందరగా అయ్యేలాగా చూడమని చెప్పండి, ప్రభుత్వానికి చెప్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
నా పేరు సంతోష్ అండి. మేము అమృతపురం అనే కాలనీలో ఉంటున్నామండి. ఇక్కడ మరి 3 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాము. మరి మాకు రోడ్లు, ఇది లైట్లు, మరి అలాగే ఇంటి పన్ను, తర్వాత కొళాయి అంటే ట్యాంక్ కావాలండి. మెయిన్ ట్యాంక్ వచ్చిందంటే ఇంటి కొళాయిలు కూడా వస్తాయని ఆశిస్తున్నాము. మరి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే మరి మేము ఎవరిని అడగలేకపోతున్నాం. మరి కొత్తూరు పంచాయతీకి వెళ్తే సంపత్పురం పంచాయతీకి వెళ్ళమంటున్నారు, సంపత్పురం వెళ్తే కొత్తూరు వెళ్ళమంటున్నారు. మరి మేము ఎక్కడికి వెళ్ళాలో ఏటో ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోమని, మమ్మల్ని ఒకసారి ఈ రోడ్లు అవి చూడడానికి గవర్నమెంట్ ఎవరినైనా నియమించి కలెక్టర్ గారినో మరి ఇక్కడ ఉన్న విఆర్ఓనో పంచాయతీ వాళ్ళనో మరి పంపించమని మరి మిమ్మల్ని మేము కోరుచున్నామండి. ఇక్కడ మరి 60 మంది మేము నివసిస్తున్నామండి, 60-70 మంది. మరి పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, మరి ఇక్కడ నుంచి పనిలోకి వెళ్ళాలన్నా, దేనికి వెళ్ళాలన్నా ఇబ్బందిగా ఉందండి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మరి ఇక్కడ మేము నివసిస్తున్న వారందరి కొరకు మరొక్కసారి మేము విన్నవించుకుంటున్నాం, మిమ్మల్ని కోరుకుంటున్నామండి. గవర్నమెంట్ వారు మరి ఇది పట్టించుకోవాలని ఆదరించమని మిమ్మల్ని అడుగుతున్నానండి.